Latest gold rates today. ఈరోజు పసిడి ధరలలో భారీ మార్పులు వచ్చాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష నలభై ఏడు వేల రెండు వందలు పలుకుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం లక్ష ముప్పై ఐదు వేల రెండు వందలు పలుకుతుంది. ఒక కేజీ వెండి ధర లక్ష మూడు లక్షల మూడు లక్షల ఏడు వేల తొమ్మిది వందల మూడు రూపాయలు పలుకుతుంది. గోల్డ్ రేట్స్ టుడే జనవరి ఇరవయో తేదీన మంగళవారం బంగారం ధరలు ఇలా ఉన్నాయి. స్వచ్ఛమైన ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ధర లక్ష నలభై ఏడు వేల రెండు వందలు, ఇరవై ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాములు లక్ష ముప్పై ఐదు, ఒక కేజీ వెండి ధర మూడు లక్షల ఏడు వేల తొమ్మిది వందల మూడు రూపాయలు. బంగారం ధరలు నిన్నటితో పోల్చి చూస్తే నేడు భారీగా పెరిగినట్లు చూడవచ్చు. బంగారం ధర అంతర్జాతీయ మార్కెట్లో ఆల్ టైమ్ హైలో రికార్డులను సృష్టించింది. చరిత్రలో తొలిసారిగా బంగారం ధర ఓ ఔన్స్కు నాలుగు వేల ఆరు వందల యాభై డాలర్లను దాటి ముందుకు దూసుకుని వెళ్ళింది. అటు సిల్వర్ సైతం ఆల్ టైమ్ రికార్డు స్థాయిని అయినటువంటి ఒక ఔన్స్ తొంభై డాలర్ల స్థాయి దాటి డొనాల్డ్ ట్రంప్ గ్రీన్లాండ్ వివాదంతో యుఎస్ మార్కెట్లో తీవ్ర ఒత్తిడికి గురయ్యాయి. ఓ దశలో డోజోన్స్ భారీగా నష్టపోయింది. దీంతో సేఫ్ హెవెన్ ఆస్తులుగా ఉన్న బంగారం, వెండిపై ఇన్వెస్టర్లు పూర్తిగా ఆసక్తి చూపిస్తున్నారు. దీంతో బంగారం, వెండి ధరలు భారీగా పెరగడం చూడొచ్చు. లక్షకు దిగువలో ఉన్న బంగారం ఈ మేదిరిగా జనాలకు, పేద ప్రజలకు చుక్కలు చూపిస్తోంది. బంగారం ధర చరిత్రలో తొలిసారిగా ఇంత వేగంగా పెరగడం చూడాలి. నిజానికి జనవరి ఒకటో తేదీ నుంచి గమనించినట్లయితే బంగారం ధర దాదాపుగా పదిహేడు వేల రూపాయలు పెరిగినట్లు గమనించవచ్చు. ఒక్క జనవరి ఒకటో తారీఖునే పదిహేడు వేల రూపాయల వరకు పెరిగింది. జనాలు భయోందోళనకు గురవుతున్నారు. బంగారం ధరలు భారీగా పెరిగిన నేపథ్యంలో పసిడి ఆభరణాలు కొనుగోలు చేసే వారి సంఖ్య కూడా చాలా తగ్గిపోయింది. అటు కేవలం అత్యవసరం ఉంటే తప్ప బంగారు ఆభరణాలు కొనుగోలు చేసేవారు లేరని నగల షాపుల వారు వాపోతున్నారు. బంగారం ధరలు ఎక్కువగా అంతర్జాతీయ మార్కెట్లపై కదలికల ఆధారికంగా నేపథ్యంలో ఈ పరిస్థితి చోటు చేసుకుంటుందని కూడా ఈ యొక్క షాపుల వాళ్ళు చెప్తున్నారు. మరొకవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ యూరోప్ దేశాలపై టారిఫ్లు పెంచే అవకాశం ఉందని సంకేతాలు ఇస్తున్న నేపథ్యంలో గ్లోబల్ మార్కెట్లో ఉద్రిక్తత కనిపించే అవకాశం ఉంది. దీని ప్రభావం బంగారం, వెండి డిమాండ్ను భారీగా పెంచుతుందని నిపుణులు భావిస్తున్నారు. మొత్తానికి బంగారం ధర ఆకాశమే హద్దుగా చెలరేగిపోతోంది. అంచనాలకు మించి ఎగిసి ఎగిసి పడుతుంది.